మన మంగళగిరిలో
కొత్తగా ఖైదీ మండి బిర్యానీ అని స్టార్ట్ చేశారు. కలిసి వచ్చాం అందరం. లోపల ఎలా ఉందో చూపిస్తాను రండి. ఎంట్రింగ్ పాస్ ఇలా ఉంది. ఖైదీ రెస్టారెంట్ అని ఖైదీలే మొత్తం అంతా, మొత్తం జాతిరత్నాలు, చిరంజీవి గారి ఖైదీ, సూర్య గారిది పోలీస్. లోపలికి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి ఎలా వెళ్తాం, మొత్తం అన్నీ జైలు గోడలే, మొత్తం లోపల ఉంది, మొత్తం జైలు గోడలు. లోపల అన్నీ జైల్లో ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం మేము కలిసి వచ్చేసాం ఇక్కడికి. అందరం ఉన్నాం, తిందామని వచ్చాము. ఎలా ఉందో చూడాలి ఇప్పుడు. వెళ్ళగానే ముందు మెనూ ఇచ్చారు చూడండి. నార్మల్ ప్రైజ్లు అన్నీ తక్కువ తక్కువగా ఉన్నాయి అన్నీ. ఏ ప్రైస్ చూసినా చాలా తక్కువగా ఉంది. బాగుంది, బిర్యానీ కూడా బాగుంది. సార్ రండి చూడండి, అన్నీ తక్కువ తక్కువ ప్రైస్ ఇచ్చారు. వెళ్ళగానే ముందు మటన్ సూప్ ఇచ్చారు. ఎలా ఉందో అడుగుదాం. ఎలా ఉంది అడుగుదాం. ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
ఈరోజు మండీ స్పెషల్. ఒక మండీ తీసుకుంటే ఇంకో మండీ ఫ్రీ. బాగుంది. 1+1 ఆఫర్ అన్నమాట. చాలా బాగుంది, చాలా బాగుంది. బిర్యానీ కూడా ఇలా ఉంటుంది. 1+1 అన్నారు, మాకు ఇది ఇచ్చారు. సేమ్ జైల్లో ఉన్నలాగే ఉండిద్ది. జైల్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది అసలు. చేతికి బేడీలు వేసారు చూడండి, నా చేతికి బేడీలు వేసారు. అలా నడిపించుకుంటూ వచ్చాను. అలాగే ఇక్కడ పిల్లలకి బర్త్డే ఫంక్షన్స్ కానీ బర్త్డే పార్టీలు కానీ చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా. స్క్రీన్ మంచి 7 mm స్క్రీన్ ఇచ్చారు. హ్యాపీ బర్త్డే అని పక్కన లవ్ సింబల్స్. అలా చూడటానికి 20-25 మంది కూర్చొని చక్కగా చేసుకునేట్టుగా ఉంది. బాగుంది, థియేటర్ లాగా ఉంది. ఏసీ, సెంట్రల్ ఏసీ ఇచ్చారు. థియేటర్ సేమ్ థియేటర్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. బర్త్డే పార్టీలకి నెంబర్ 1. చూడడానికి బాగుంది. స్క్రీన్ కూడా ఇచ్చారు. మనకి ఇష్టమైన సినిమా వేసుకోవచ్చు, మన బర్త్డే సాంగ్స్ పెట్టుకోవచ్చు. రెస్టారెంట్ వదిలి వెళ్ళేటప్పుడు కూడా పోలీసే మన దగ్గర ఉంటారు.